CLUETODAY news కి స్వాగతం. కల్వకుర్తి పట్టణంలోని ఇందిరానగర్ కాలనీలో ఇరవై ఒకటో వార్డులో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. జాతీయ జెండాను కల్వకుర్తి చైర్మన్ సత్యం ఎగరవేశారు. ఈ సందర్భంగా కల్వకుర్తి మున్సిపల్ చైర్మన్ ఎడ్మసత్యం మాట్లాడుతూ, ఎందరో మేధావులు త్యాగదనుల కృషి ఫలితమే మనకు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అతిపెద్ద రాజ్యాంగంగా ఏర్పడిందన్నారు. అప్పటి నుంచి ప్రతి ఏటా జనవరి ఇరవై ఆరున మనం గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నామన్నారు. కుల మతాలకు అతీతంగా భారతీయులందరం సోదరభావంతో మన కీర్తిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పే సాంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లు భారతదేశమని, భారత రాజ్యాంగం పౌరులుగా మనకెంతో స్వేచ్ఛ, సమానత్వపు హక్కులు ఇచ్చిందని, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, వ్యక్తిగత స్వేచ్ఛ ఇచ్చిందని, వాటిని సద్వినియోగం చేయ దుర్వినియోగం చేయకుండా కాపాడాల్సిన బాధ్యత మన పౌరులందరిపైన ఉందని ఆయన తెలియజేశారు. అనంతరం రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమం కౌన్సిలర్ సైదులు గౌడ్, శేఖర్ గౌడ్, బండారి శ్రీనివాసులు, మోహన్ గౌడ్, రాజు గౌడ్, శ్రీధర్, శ్రీను గౌడ్, పోలా ప్రవీణ్, నాని యాదవ్, కిరణ్, ఓం ప్రకాష్, సాయి గౌడ్, డ్రైవర్ శ్రీను, జమ్ముల బాలుగౌడ్, కరాటే రవి, అనిల్ పాషా, ఫరీద్ రాజు తదితరులు పాల్గొన్నారు.